ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇవిలా ఏంటంటే మొక్కలు ఎక్కువగా పెరిగిపోవడం చేత ఏంటంటే కొనలు చిక్కడానికి అనేసి వచ్చామండి. కొనలు చిక్కుకుంటే మనకి ఏంటంటే ఎక్కువగా ఇదవుతుందండి. అంటే మొక్క అనేది గుదురు చాలా బాగుంటుందండి. అదే కొనలు చిక్కుకోకపోతే మనకేంటంటే హైటుగా అయిపోతాయండి. చెట్లు పెరిగిపోవడం చేత ఏంటంటే కాయలు అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఇదండి ఇప్పుడు ఈ చెట్టు కొన అనేది ఇలా ఇరుచుకోవాలండి. ఇలా ఇరుచుకుంటే మనకేంటంటే చెట్టు అనేది గుజ్జు రూపంలో వస్తుంది. అలా అయితే మనం ఏంటంటే ఇక తారులు కుమ్ముకోవడానికి కూడా చాలా మంచిగా అవుతుందండి. కాకపోతే ఇదేంటంటే వినాయక చవితి నుంచి కొనలు చిక్కడం మొదలెట్టామండి. ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి కొనలు అనేది ఇలా చిక్కుకోవాలండి. చిక్కుకుంటే మనకి ఏంటంటే మనకి చెట్లు అనేది ఇప్పుడు హైట్ అయిపోతాయండి. అదే కొనలు చిక్కుకోకపోతే మనకి అంటే ప్రాబ్లం అవుద్దండి. ఇలా కొనలు చిక్కుంటే మనకి చెట్టు అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే గూడ కూడా ఎక్కువగా వచ్చేటానికి బాగుంటుందండి. అదే చెట్టు ఎక్కువగా ఎక్కువ హైటు పెరిగిపోతే మనకి ఏంటంటే కొండలు చిక్కున్న ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అప్పుడు ఏరడానికి మనము అంటే ఇప్పుడు మనము పత్తి వేరుతాం కదండి, వేరేటప్పుడు మనకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదే ఇప్పుడే కొనలు చిక్కుంటే చాలా మంచిదండి. ఇదండి ఎలా వచ్చిందో చూడండి, ఒక చెట్టు చూపిస్తున్నాను. ఇలా గుజ్జు అనేది ఎక్కువగా వస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉండే కాయలు కింద కూడా వస్తాయండి. అదే కానీ ఇప్పుడు చెట్టు అనేది పైకి పెరిగిపోయింది అనుకోండి, అక్కడ ఏంటంటే కాయలు అనేది రావండి. చెట్టు కింద నుంచే మనకి కాయలు వస్తే చాలా మంచిదండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి ఇది మొత్తం సుమారు ఒక ఎకరన్నర ఉంటుందండి. ఈ మధ్యన మేము ఏంటంటే కొనలు చిక్కేసామండి. ఆ వేళ ఏంటంటే కొనలు చిక్కేటప్పుడు మనకి వర్షం పడడం చేత ఏంటంటే కొనలు చిక్కడం చూపించలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మధ్యలో వదిలేసాం కదండి, ఆ కొనలు అనేది ఇప్పుడు చిక్కుతున్నాం. స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇలాగనేది తోట అనేది ఇలాగ ఒత్తిగా రావాలండి. ఏంటంటే ఇది time to time medicines time to time అందించుకోవాలండి. అందించుకుంటే మనకి ఏంటంటే తోట తోట అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే నీకు చెప్పాను కదండి, పదిహేను రోజులు పదిహేను రోజులకి మెడిసిన్ కంపల్సరీ కొట్టాలండి. నెక్స్ట్ ఏంటంటే దీనికి ఎంత మెడిసిన్ కొడితే అంత మనకి దిగుబడి అనేది పత్తి ద్వారా వస్తుందండి. లేదనుకోండి మామూలుగా అయితే ఈ పత్తితో దిగుబడి అనేది రాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.